50 లక్షలు శాంక్షన్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఆ భవన నిర్మాణం కొరకు శంకుస్థాపన ముఖ్య అతిథిగా విచ్చేసి శంకుస్థాపన చేయడం జరిగింది. వారికి మన సంఘం తరఫున ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చిన గౌరవనీయులు శ్రీమతి దండు నీత్ కిరణ్ మేడం గారు, మేయరు నగరపాలక సంస్థ నిజామాబాద్ గారికి, అదేవిధంగా మన కార్పొరేటర్ 19వ డివిజన్ కార్పొరేటర్ శ్రీమతి మీసాల సవితా శ్రీనివాస్ గారికి, అదేవిధంగా మన నూడా చైర్మన్ అయిన ప్రభాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా మన సంఘ ముఖ్య సలహాదారులు టీఎన్జీఓస్ అధ్యక్షులు మన అల్కా కిషన్ గారికి, అదేవిధంగా మరి యొక్క మన సంఘ ముఖ్య సలహాదారులు టిఆర్ఎస్ నిజామాబాద్ జిల్లా నాయకులు దండు చంద్రశేఖర్.
లేదు, ఫ్రేమ్ రాదు.
R&B D గారు, ప్రవీణ్ గారు ఎక్కడున్నారు సార్? నిజామాబాద్ మాల సంఘం అంతా కూడా మన టీఆర్ఎస్ పార్టీ పరంగానే ఉన్నది. మేము ఇంతకుముందు కూడా మేము క్యాన్వాస్ చేసాము. అవన్నీ కూడా మన వాట్సాప్లో కూడా మనం పంపించడం జరిగింది. మనకు అన్నతో ఇప్పటి నుంచి కాదు, గెలిచిన కాడ నుంచి మన సంఘంకు దగ్గర దగ్గర ఇది థర్డ్ టైం ఇక్కడికి రావడము. అన్న మనకు ఇంతకుముందే ప్రామిస్ చేశాడు, 5 లక్షలు అన్నాడు. మళ్ళీ అందరిని చూసిన తర్వాత 10 లక్షలు అయింది, అందరిని చూసిన తర్వాత 15 లక్షలు అయింది. మళ్ళీ మన నాయకులందరూ చూసి మీకు ఏం సరిపోతాయి, 50 లక్షలు ఇస్తున్నాను ఇచ్చినందుకు మీకు చాలా ధన్యవాదాలు.
ఇటువంటి మరి మాకు అన్ని చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చి మేము ఇక్కడ ఉన్నామన్న అందరూ కూడా నిరుపేదల నుంచి వచ్చిన కుటుంబాలు ఇవి కూడా పెద్దగా ఆర్థికంగా కూడా స్తోమత కలిగినటువంటి కుటుంబాలు కావు. వాటి మా అందరినీ మీరు దృష్టిలో పెట్టుకొని మాకు ఇంత పెద్ద అమౌంట్ మాకు ఇచ్చినందుకు మరియు రాబోయే కాలంలో కూడా మాకు మరి సహాయం చేస్తారని మేము ఆశిస్తున్నామన్న. మరి ఇంత గొప్ప మనసు ఉండి మా దళితులందరినీ కూడా మీ ముందర మీ వెనుక ఉంచుకుంటున్నారంటే కూడా అది యొక్క మీ మంచితనమన్నా. మీరు నిజామాబాద్లో చేసినటువంటి సేవా కార్యక్రమాలు కూడా చాలా గొప్పగా ఉన్నాయి. ఇవాళ అభివృద్ధి చెందుతుందంటే, నిజామాబాద్ అభివృద్ధి చెందుతుందంటే because అందరికీ తెలిసిన విషయం. ఈ రోడ్లు కానివ్వండి, మన వీధి దీపాలు కానీ, అన్ని విషయాలు కూడా, కమ్యూనిటీ హాల్స్, సంఘాలు అన్నీ కూడా మన అన్నగారు వచ్చిన ఎమ్మెల్యే వచ్చిన కాడి నుంచి ఇవన్నీ వెళ్ళడం జరిగింది. కాబట్టి ఈ రోజులో మీరు ఉన్నారన్న ధైర్యంతో కూడా మేము మా సంఘాన్ని స్థాపించుకొని మా సంఘాన్ని ముందుకు తీసుకెళ్తున్నామన్నా. మీ ఆశీస్సులు మా సంఘం పైన ఎప్పుడు ఉంటాయని మేము ఆశిస్తున్నామన్నా. ఈ సంఘం అంతా కూడా మీ వెనుకనే ఉంటుంది. మీరు ఏ విధంగా మాకు సలహాలు ఇస్తే ఆ విధంగా మేము ముందుకెళ్తామన్నా. అన్ని రకాలుగా మా సంఘం అంతా దగ్గర దగ్గర 200 కుటుంబాలతో నిర్మించుకున్నటువంటి సంఘం అన్న ఇది. దగ్గర దగ్గర 30 సంవత్సరాల నుంచి ఈ సంఘం స్థాపించుకున్నామన్నా. దానికి మీరు మాకు ఆజ్యం పోసి ఇంత పెద్ద అమౌంట్ని శాంక్షన్ చేసిండ్రు. ఎల్ల వేళలు కూడా మా కుటుంబాలన్నీ కూడా మీకు పార్టీ పరంగా కానివ్వండి అన్నీ మీకు మా ఎల్లప్పుడూ మేము మీకు తోడై ఉంటాం. మీ వెనక మేము తిరుగుతాము. మేము మీ వెనక మళ్ళీ మిమ్మల్ని
చేసినటువంటి నగర మేయర్ సోదరిమణి నీతు కిరణ్ గారు, నుడా చైర్మన్ ప్రభాకర్ రెడ్డి గారు, స్థానిక కార్పొరేటర్ మీసాల శ్రీనివాస్ గారు, అదేవిధంగా టీఎన్జిఓస్ జిల్లా అధ్యక్షుడు మా సోదరుడు అల్క కిషన్ గారు, దేవిదాస్ గారు, స్వామిదాస్ గారు, అదేవిధంగా చాలామంది మాల ఉద్యోగస్తులు ఉన్నారు ఇక్కడ. వారందరికీ, మాల కులస్తులందరికీ నేను హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఇంతకుముందు వివిధ సందర్భాల్లో స్వామిదాస్ గారు, దేవిదాస్ గారు కొంతమంది ఎంప్లాయీస్ని తీసుకొని మా కిషన్ గారు వారు అడ్వైజర్ కాబట్టి నా ఆఫీస్కి వస్తూ ఉండే. ఒక 3-4 సార్లు పోస్ట్పోన్ చేసినాం. నా ఫండ్ పరిస్థితి చూసి నేను చెప్తా అని చెప్పేసి. దానికి కారణం ఏంటంటే ఇవ్వద్దని కాదు, ఎంత ఎక్కువ ఇవ్వగలుగుతామనేటటువంటి ఆలోచనతో దాన్ని పోస్ట్పోన్ చేసుకుంటూ వచ్చాం. ఈరోజు నిజామాబాద్లో మీ అందరికీ తెలుసు, మీరు అందరు నిజామాబాద్ నగరంలో ఉంటారు. ఇప్పుడే స్వామిదాస్ గారు చెప్పిండ్రు, 50 సంవత్సరాల్లో జరిగినటువంటి అభివృద్ధి నిజామాబాద్ నగరంలో జరిగింది. అది ఏ కులస్తులైనా ఏ మతస్థులైనా అది చెప్పక తప్పదు. దాని తర్వాత కేవలం అభివృద్ధి కాదు, అభివృద్ధితో పాటు ప్రతి కులాన్ని, ప్రతి మతాన్ని, ప్రతి వర్గాన్ని ప్రేమతో అభిమానంతో దగ్గర తీసుకోవాలి. వాళ్ళ కులాలకు సంబంధించినటువంటి ఆత్మగౌరవాన్ని కూడా మనం కాపాడుకోవాలనేటటువంటి ఉద్దేశంలో భాగంగా ఈరోజు మాల కులస్తులకు ఒక 50 లక్షలు, అదేవిధంగా మాదిగ కులస్తులకు కూడా ఒక 50 లక్షల రూపాయలు నేను ఫండ్ తీసి పెడతాను.
బీసీ వర్గాల్లో కూడా మున్నూరు కాపు కావచ్చు, పద్మశాలి కావచ్చు, ముదిరాజ్ కావచ్చు. ముదిరాజ్ వర్గీయులు చాలామంది నాకు అన్నారు, అన్న ఇంతవరకు మేము ఒక్క రూపాయి ఫండ్ మేము నోచుకోలేదు ఏ ప్రభుత్వంలో కూడా అని. వాళ్ళకు కూడా తరప సంఘాలకు నేను ఇచ్చిన ఈ 50 లక్షలు కాకుండా చాలా గల్లీ సంఘాలకు నేను 5-5 లక్షల చొప్పున ఇచ్చిన. మరి మా ఆఫీస్లో కూడా చాలా పెద్ద లిస్ట్ ఉంది. ప్రతి సంవత్సరం నేను 40 నుంచి 50 లక్షల రూపాయలు ఎస్సీ కమ్యూనిటీ హాల్స్కి ఇస్తాం. మరి ఇది ఒక భవనం కోసమే మనం 50 లక్షల రూపాయలు వెచ్చిస్తున్నాం. ఈ 50 లక్షలు అయిపోయింది కదా, దీనికి ఎస్సీ కోటా అయిపోలే. ఇంకా 40 నుంచి 50 లక్షల రూపాయలు మేము గల్లీ సంఘాల్లో ఇస్తా ఉన్నాం. ఈ బిల్డింగ్ పూర్తి అయ్యే వరకు మాకు సహకారం చేయాలని చెప్పేసి మా కిషన్ గారు కూడా ఇప్పుడే మెల్లగా చెవిలో చెప్తా ఉన్నారు. తప్పకుండా నేను మీకు చెప్పేది ఒకటే, ఎల్లప్పుడూ నేను మీకు అండగా ఉంటా. మీరు ఒక్కరోజు నాకు అండగా ఉండాలి. 5 సంవత్సరాలు మీకు అండగా ఉండేటటువంటి బాధ్యత నాది. ఎందుకంటే ఎలక్షన్లు వచ్చిన తర్వాత మళ్ళీ జెండాలు వేరు, ఎజెండాలు వేరు, ఎవరో ఏదో వస్తారని చెప్పేసి మీరు ఆలోచన కాదు. 10 సంవత్సరాలకు నిజామాబాద్ ప్రజలు ఇప్పటికే పరీక్ష పెట్టారు కాబట్టి ఆ పరీక్షలో పాస్ అయినా ఫెయిల్ అయినా అది మీకే తెలుసు. మరి ఇంకా ముందు పోవాలని చెప్పేసి ఇంకా నిజామాబాద్ బాగా అభివృద్ధి కావాలని అనుకుంటే మరి అది మీ చేతుల్లోనే ఉంటుంది. తప్పకుండా ఒక్కరోజు మీరు ఆశీర్వాదం ఇస్తే 5 సంవత్సరాలు మీకు తోడుగా ఉంటానని చెప్పి తెలియజేస్తూ మరోసారి త్వరలో ఈ బిల్డింగ్ని కంప్లీట్ చేసుకొని మళ్ళీగా ప్రారంభోత్సవాన్ని కూడా త్వరలో చేసుకోవాలని చెప్పేసి నేను మీకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశాన్ని.